నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం గుండెపూడి గ్రామంలో సీతారామ ప్రాజెక్టు నుంచి స్థానిక భూములకు సాగునీరు అందించాకే పై ప్రాంతాలకు నీటిని తరలించాలని రైతులు సీతారామ ప్రాజెక్టు కాల్వలోకి దిగి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాల్వ కింద ఎక్కువ శాతం భూములను భద్రాద్రి జిల్లా రైతులు కోల్పోయారని, ప్రాజెక్టు కోసం రైతులు తమ భూములను త్యాగం చేశారని, అలాంటి జూలూరుపాడు మండలానికి సాగునీరు ఇవ్వకుండా ఖమ్మం జిల్లాకు తరలించాలని ప్రభుత్వం ప్రయత్నిస్తుందని విమర్శించారు.
నీళ్లు సీతారామ ప్రాజెక్ట్ నీళ్లు, సీతారామ ప్రాజెక్ట్ నీళ్లు, జూలూరుపాడు మండలానికి సీతారామ ప్రాజెక్ట్ నీళ్లు, జూలూరుపాడు మండలానికి సీతారామ ప్రాజెక్ట్ నీళ్లు.
నా పేరు గాదె సురేష్, గుండెపూడి గ్రామం, జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. గత ప్రభుత్వంలో సీతారామ గోదావరి జలాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోడు భూములకి, సాగులేని భూములకి నీరు అందించాలనే ఉద్దేశంతో తుమ్మల నాగేశ్వరరావు గారు పట్టుబట్టి సీతారామ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేశారు. గత ప్రభుత్వంలోనే ఎయిటీ పర్సెంట్ మొత్తం పూర్తయింది. కాకపోతే మళ్ళీ కొత్త గవర్నమెంట్లో మళ్ళీ పని స్టార్ట్ చేశారు. ఎక్కువ శాతం భూములు కోల్పోయింది మొత్తం భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ వాళ్ళు, జూలూరుపాడు మండలం వాళ్ళు. ఆ రోజుల్లో ఇరవై లక్షలు ఉన్న భూమిని కూడా ఎనిమిది లక్షలకి ఇచ్చి మేము త్యాగం చేసినాం. కొంచెమే ఒక ఐదు కిలోమీటర్లు తీసుకుపోయి నాగార్జున సాగర్ కెనాల్ కలిపి మా నీళ్ళు మొత్తం ఖమ్మం జిల్లాకు వాడుకోవాలని చూస్తున్నారు. దానికి నిరసనగా ఈరోజు మేము ఇక్కడ కార్యక్రమం చేపడుతున్నాం. కాబట్టి మా నీళ్లు మాకే రావాలి, మాకు మాకు అయిపోయిన తర్వాత వాళ్ళకి వెళ్ళాలి. మాకు లింక్ ద్వారా మా జూలూరుపాడు మండలానికి వాటర్ అందించాల్సిందిగా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల్ గుండెపూడి గ్రామస్తులైన రైతులం ఈరోజు ఇక్కడికి ఈ సీతారాం ప్రాజెక్టు కాలువకాడికి రావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నాడు గత ప్రభుత్వంలో సీతారాం ప్రాజెక్టుకి నాంది పలికిండ్రు. అది కొంత పని ఎయిటీ పర్సెంట్ వరకు పని పూర్తయింది. రెండో పీరియడ్లో శ్రీ గౌరవనీయులు శ్రీ ముఖ్యమంత్రి మన తుమ్మల నాగేశ్వరరావు గారు ఆధ్వర్యంలోనే అప్పుడు పని నడిచింది. ఇప్పుడు నా అదే నాగేశ్వరరావు గారు కొత్త ప్రభుత్వంలో <clears throat> minister అయ్యి ఉండి అసలు మనే మా కొ భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్లో ఉన్న గోదావరి నీళ్ళని మా పొలాల్లో అందరి పొలాలు ల్యాండ్ ఎక్విషన్లో తీసుకొని ఇరవై రెండు ఇరవై మూడు లక్షలు వాల్యూ ఉంటే ఎనిమిది లక్షలకే మా పొలాలు ఇచ్చి నేను నష్టపోయాను. మా పొలాలు అంటే కారణం మాకు మమ్మల్ని కాల్చి మాకు పంట కాలంలో ఎక్కడ ఇవ్వకుండా కిందకి లింక్ కెనాల్ తీసుకొని వైరా ఏన్కూరు మండలాలకి పైకి ఖమ్మం జిల్లాలో తీసుకెళ్తున్నారు. మాకు అన్యాయమని మాకు బాధగా ఉంది. దీనికి దాని గురించి మేము ఇవాళ నిరసన తెలుపుతున్నాం ఇక్కడ కెనాల్ మీద. ఇక త్వరలో ఒక వారం పది రోజుల్లో మంత్రి గారిని స్వతహాగా ఇంటికాడ ఎక్కడో కలిసి స్టేట్ మనకి వినతిపత్రం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అప్పుడు అప్పుడు స్పందన వారి స్పందన బట్టి మేము మా కార్యాచరణ ఉంటుంది. అప్పటి వరకు వెయిట్ చేసి చూస్తాం.
నా పేరు భానోత్ మధు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం గుండెపూడి గ్రామ రైతులం. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ యొక్క ఇప్పుడున్నటువంటి సీతారామ ప్రాజెక్ట్ కాలువ ఏదైతుందో గతంలో ఈ దీన్ని దుమ్ముగూడెం టెయిల్ పాయింట్గా నామకరణం చేయడం అనేది జరిగింది. కానీ అప్పుడున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో దీన్ని అండర్ గ్రౌండ్గా దీన్ని తీసుకెళ్లాలనేటువంటి ప్రయత్నం జరిగింది. కానీ అప్పుడున్నటువంటి ప్రభుత్వం దీన్ని దృష్టి పెట్టక ఇది మధ్యలోనే ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. తర్వాత అనంతరం వచ్చినటువంటి కేసీఆర్ ప్రభుత్వం దీన్ని భద్రా భద్రాచలంలో ఉన్నటువంటి సీతారామ రాముల వారి యొక్క నామకరణంతో దీన్ని సీతారామ ప్రాజెక్టుగా దీన్ని నామకరణం చేయడం అనేది జరిగింది. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు కొంత కా పనులు అయితే జరిగాయి. కానీ జరిగినటువంటి సందర్భంలో కూడా ఇంకా చాలా పనులు జరగాల్సినటువంటిది ఇంకా చాలా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పటికే ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం మా హయాంలోనే మా ఐదు సంవత్సరాల్లోనే ఈ ఈ ప్రాజెక్టు కింద ఈ యొక్క ప్రాజెక్టు కింద ఉన్నటువంటి రైతులందరూ కూడా సాగునీళ్ళు ఇచ్చేదానికోసం మా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నదని ఆ రోజు గొ గొప్పలు చెప్పినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఈ పది పది సంవత్సరాల కాలంలో ఎక్కడ వేసిన గొంగడి అనేటువంటి చందంగా ఎక్కడ పనులు అక్కడే నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రాజెక్టు కింద, ఈ యొక్క కెనాల్ కింద రైతు అనేక మంది రైతులు వేలాది ఎకరాలు భూమి కోల్పోయినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క ప్రాజెక్ట్ని యుద్ధ ప్రాతిక ప్రాతిపదికన పూర్తి చేసి మరో ఐదు నెలల్లో రైతులందరికీ సాగునీళ్ళు ఇవ్వాలనేటువంటిది ఒక కంకణం కట్టుకొని చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇది మా శుభసూచకమే. ఎందుకనంటే సాగునీరు కావాల్సినటువంటి అవసరం రైతాంగానికి ఉంది. ఎందుకనంటే సాగునీరు ఉంటేనే ఏ పంటలైనా పండించుకోవడానికి అవకాశం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని వెంటనే పూర్తి చేయాలనేటి పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే తరుణంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలానికి ఎటువంటి నీటి సౌకర్యం లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ మండలం ఈ మండలం నుండే ఈ యొక్క కాలువ వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క కాలువ కింద ఈ జూలూరుపాడు మండలం గుండెపూడి గ్రామానికి సంబంధించినటువంటి రైతాంగం వేలాది ఎకరాలు భూమి అతి తక్కువ రేట్లకే ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ కాలువ పోతూ ఉంది. కంటి ముందు నీరున్నా కానీ ఉపయోగించుకోవడానికి మాకు అవకాశం లేదు. కాబట్టి ఈ యొక్క ప్రాజెక్టు కింద ఉన్నటువంటి రైతాంగానికి లింక్ కెనాల్ ద్వారాగా వెంటనే రైతులకి నీళ్ళు ఇవ్వాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీని మీద స్థానిక ఎమ్మెల్యే గారు, అదేవిధంగా స్థానిక మంత్రివర్యులు, ఈ జిల్లాకి ముగ్గురు మంత్రులు ఉన్నారు, వెంటనే దీని మీద దృష్టి పెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.